టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా శ్రీలీల అనే చెప్పాలి. మరే హీరోయిన్కు సాధ్యం కాని విధంగా వరుస సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది శ్రీలీల. తెలుగు సినిమా ఇండస్ట్రీలో శ్రీలీల పేరు మొన్నటి వరకు మారుమోగిపోయింది. తెలుగు ఇండస్ట్రీని శ్రీలీల ఒక ఊపు ఊపేసింది. పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల ఆ తరువాత ధమాకా, భగవంత్ కేసరి వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది. శ్రీలీల ఉంటే సినిమా హిట్ అనే అంతలా దర్శక నిర్మాతలు ఫిక్స్ అయిపోయారంటే ఆమె క్రేజ్ ఎంతలా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. యంగ్ హీరోలతో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు వంటి హీరోతో సైతం యాక్ట్ చేసింది శ్రీలీల. అయితే గత కొంతకాలంగా శ్రీలీల హవా తగ్గిందనే చెప్పాలి. ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ కావడంతో శ్రీలీలకు ఆఫర్లు తగ్గాయి. అయితే తెలుగులో అవకాశాలు తగ్గినప్పటికీ తమిళ, హిందీ భాషల్లో శ్రీలీలకు వరుస అవకాశాలు దక్కుతున్నాయి. రీసెంట్గా తమిళ star Ajith good bad ugly మూవీలో హీరోయిన్గా సెలెక్ట్ అయిందనే వార్తలు కూడా వచ్చాయి. అలాగే శివకార్తికేయన్ సినిమాలో కూడా శ్రీలీల ఛాన్స్ కొట్టేసింది. ఇది ఇలా ఉండగా ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీకి కూడా శ్రీలీల రెడీ అయిపోయింది. అలాగే Bollywood star hero Saif Ali Khan కొడుకు ఇబ్రహీం అలీ ఖాన్ ప్రస్తుతం దిల్లర్ మూవీ చేస్తున్నాడు. ఇందులో శ్రీలీలనే హీరోయిన్గా తీసుకున్నారు. అలాగే కార్తిక్ ఆర్యన్తో కలిసి మరో బాలీవుడ్ సినిమాలో నటిస్తుంది శ్రీలీల. ఇప్పటికే ఈ సినిమా టీజర్ విడుదల చేయడం జరిగింది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే ఇక శ్రీలీల పంట పండినట్లే. ఇదిలా ఉంటే శ్రీలీల గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారా అని అడిగిన ప్రశ్నకు శ్రీలీల అవుననే సమాధానం ఇచ్చింది. తాజాగా శ్రీలీల బాలీవుడ్ హీరోతో ప్రేమలో ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవలే కార్తిక్ ఆర్యన్ మాట్లాడుతూ నేను ఇప్పటికే ప్రేమలో మూడుసార్లు విఫలమయ్యాను. అందుకే నాలుగోసారి మళ్ళీ ప్రేమలో పడ్డాను. అయితే ఈసారి ఇంతకు ముందులా కాకూడదని కోరుకుంటున్నానని తెలిపాడు. శ్రీలీల, కార్తిక్ ఆర్యన్ ఇద్దరు ప్రస్తుతం ఒక సినిమాలో నటిస్తున్నారు. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారంటూ ప్రచారం జరుగుతుంది. శ్రీలీల కూడా ఇటీవల ముంబైలోనే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కార్తిక్ ఆర్యన్ ఇంట్లో జరిగిన ఫ్యామిలీ ఫంక్షన్లో కూడా శ్రీలీల తళుక్కున మెరిసింది. దీంతో వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే కార్తిక్ ఆర్యన్ తల్లి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఒక మంచి డాక్టర్ అయితే మా అబ్బాయికి జోడీగా సరిపోతుందని, అలాంటి అమ్మాయే మా ఇంటికి కోడలిగా రావాలని కోరుకుంటున్నామని ఆవిడ తెలిపింది. శ్రీలీల ప్రస్తుతం డాక్టర్ చదువుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇక కార్తిక్ ఆర్యన్ తల్లి చేసిన కమెంట్స్తో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని అంతా ఫిక్స్ అయిపోయారు. డైరెక్ట్గా చెప్తే బాగోదని ఇలా హింట్స్ ఇచ్చి ఉంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ ప్రచారంపై శ్రీలీల ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. మరి శ్రీలీల కార్తిక్ ఆర్యన్ జంట ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.